Kamareddy జిల్లా సిఎస్ఐ సెంటర్ మీటర్ చర్చ్ మహాదేవాలయంలో క్రిస్మస్ సంబరాలు. ఫాస్ట్ రేట్ కమిటీ మెంబర్స్ మరియు సంఘ సభ్యులు ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు.
జోసెఫ్ కిషోర్ అధ్యక్షతనలో ప్లాస్టేటివ్ నడిపించబడుతుంది అని తెలియజేస్తున్న రేవారేణ్యం రవీందర్ స్థానిక సంఘ కాపరిగా ఉన్నానని ఆయన మాట్లాడుతూ, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు రక్షకుడిగా జన్మించినటువంటి దేవుడు, వచ్చిన దేవుడు, ప్రజలను రక్షించడానికి వచ్చిన దేవుడని తెలియజేస్తూ, ఆయన సమాధానకర్తగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఇమానియల్ దేవునిగా క్రీస్తుగా అభిషేకించబడి దేవుడు ఆయన ప్రజలను పరిపాలించే విధంగా రక్షించడానికి రక్షకునిగా వచ్చిన దేవుడని తెలియజేశారు. మీడియా మిత్రులకు, ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
కేబుల్ టీవీ వారందరికీ మా యొక్క క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలను తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియులారా, మరి ఈ దినము సిఎస్ఐ సెయింట్ పీటర్ చర్చ్ Kamareddy జిల్లాలో ఉన్నటువంటి సిఎస్ఐ సెయింట్ పీటర్ చర్చ్ మహాదేవాలయం మా యొక్క కామారెడ్డి ప్యాస్టరేట్ ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్ గురువులు రెవరెండ్ ఎం జోసెఫ్ కిషోర్ అయ్య గారు అధ్యక్షతలో వారి నాయకత్వంలో మరి ప్యాస్టరేట్ నడిపింపబడుతుందని తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాను. అదేవిధంగా నా పేరు రెవరెండ్ ఎం రవీందర్, ఈ సెయింట్ పీటర్ సంఘ కాపరి, స్థానిక సంఘ కాపరిగా ఉంటూ ఉన్నాను. మరి ఈ దినము ఈ క్రిస్మస్ ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నటువంటి మాట ఏంటిదని అంటే, మరి పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు రక్షకునిగా జన్మించినటువంటి దేవుడు, ఆయన రక్షకునిగా వచ్చినటువంటి దేవుడు, ఆయన పాప జీవితంలో నుండి విమోచించడానికి ప్రజలను రక్షించడానికి వచ్చినటువంటి దేవుడని తెలియపరుస్తుంటున్నాను. అదే కాకుండా ఆయన సమాధానకర్తగా యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని ప్రతి బిడ్డకు ఆయన సమాధానమును కలుగచేసినటువంటి దేవుడు, సమాధాన అధిపతిగా, సమాధానకర్తగా, సమాధానపరచడానికి శాంతి దూతగా ఈ లోకములో జన్మించినటువంటి దేవుడు, ప్రజలందరినీ రక్షించడానికి రక్షకునిగా వచ్చినాడు. ఆయన ఇమ్మానుయేలు దేవునిగా, క్రీస్తుగా అభిషేకించబడినటువంటి దేవుడు, ఆయన ప్రజలను పరిపాలించే విధంగా ఆయన రక్షించడానికి రక్షకునిగా వచ్చిన దేవుడని మరి తెలియపరుస్తూ, మరి మీకు అందరికీ ఈ యొక్క క్రిస్మస్ ఈ యొక్క శుభాకాంక్షలు. మరి కేబుల్ టీవీ వారికి, కేబుల్ టీవీ చూస్తున్నటువంటి ప్రజలందరికీ క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు. Happy Christmas, merry Christmas. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి సమాధానపరచును గాక. ఆమేన్.